అలాగే లకావత్ రమేష్ రాజారాం తండా గ్రామ శాఖ అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్య Tirupati S T cell Congress party S T cell అధ్యక్షులు. తీర్చుకోవాలంటే మనకు ఒకటే పని చేయాలి, ఏం లేదు. అన్న ఒకడే ఉన్నాడు, ఒకటే ఎత్తున్నది, రెండో ఎత్తుకు ఓటేసి అంటే ఎంపీ ఎలక్షన్ లో వెలిచాల రాజేందర్ రావు గారికి ఓటేసి అధిక భారీ మెజారిటీతో గెలిపించి ఇద్దరిని జోడీ చేసి మన అభివృద్ధిలో పాలు పంచుకుందామని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో రెండు మూడు సార్లు వచ్చి మనం విజిట్ చేసి పోయిండు మన ఊరిని. ఈరోజు ఎంపీ ఎలక్షన్లో వెలిచాల రాజేందర్ రావు పోటీ చేయడం జరుగుతుంది. గతంలో మనం ఆదిశలను ఎట్లయితే గెలిపించినామో అదే విధంగా మనం భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపేయాలని కోరుకుంటూ అన్న గెలవాలని అన్న మొన్న ప్రతి ఒక్క ఊరికి మూడు ఐదు ఐదు లక్షలు ఇచ్చిండు. అన్న మా ఊరు పెద్దగా ఉంది, మరి సరిపోయి ఐదు లక్షలు అంటే వెంటనే స్పందించి పది లక్షలు ఇస్తే ఈ సిసి రోడ్ వేసిన మన ముందే ఉంది. మూడు నెలల మూడు నెలలకే పదిహేను లక్షలు ఇచ్చిండు. మనం కష్టపడి అందరం ఎంపీ ఎలక్షన్ లో పదమూడు భగీరథ ద్వారా నీళ్ళు ఇస్తాను ఇంటింటికి మా మహిళా తల్లులు ఇంట్లో నల్ల నింపితే నీళ్ళు రావాలన్నారు. కానీ నీళ్లు రాలే, రోడ్లు నాశనమైనాయి, నీళ్ళు వస్తాయి. గత ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడైతే వీధుల దిక్కులు ఉన్నాయో మన ప్రభుత్వం కట్టేది కరెంట్ బిల్లు. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరైతే వాడుకుంటున్న బోర్లు మేము ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాం, మీరే కట్టాలి. కానీ అవి ఇప్పుడు కట్ట కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అన్న వేడుకుంటున్నా ఈ వేదిక ద్వారా. ఇంకోటి మా కాలగడ్డ కొద్దిగా బాగా ఇబ్బంది ఉందన్న, కరెంట్ బిల్లు కట్టకుండా బోర్లే బోర్లే వీధి బోర్లే. ఇంకోటి అన్న మా కాలగడ్డ కొద్దిగా వర్షాకాలం వర్షాకాలం వాటర్ వస్తే ఇళ్ళలో బాగా నీళ్ళు వస్తాయి. పండ చెరువు పైన ఉంది కాబట్టి మస్తు అడుగుతుంది ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. అదొక్కటి చేస్తే మన చింతకుంట ఊరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చిన్న చిన్న సమస్యలు అంటే ఏదున్నా మేము చూసుకుంటామన్నా. గత గత ప్రభుత్వంలో ఎన్నో హామీలు ఇచ్చిళ్ళు, కానీ ఏం చేయలేరు. కొబ్బరికాయలకు మాత్రమే పరిమితమైంది. నాకు ఈ అవకాశం.
అక్కలకు, అవ్వలకు, నాతోటి మిత్రులకు, ప్రెస్ మిత్రులకు, మండల టీం పెద్దన్నలకి ఈ యొక్క జరగబోయే పదమూడు పార్లమెంట్ ఎలక్షన్ కోసం మా చింతకుంటకు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మా ఊరు తరపున మీ అందరికీ మా యొక్క దండాలు. అవా ముల్లారా, ఒక్కటే రెండు ముచ్చట్లు చెప్తా, మంచి వినండి. అయితే మమ్ములని మీరు సర్పంచ్గా గెలిపించుకొని మాకు ఎమ్మెల్యే లేకున్నా ఐదేళ్ళు, మాకు ఏ ఎమ్మెల్యే తోడు లేకున్నా ఐదేళ్ళు ఊరి అభివృద్ధి చేసుకున్నాము. మొన్న జరిగిన ఎలక్షన్లో మన బీసీ బిడ్డ, ముద్దు బిడ్డ, మన పల్లెటూరు బిడ్డ అని చెప్పి మొన్ననే సీనన్న కోసం కాంగ్రెస్ కండువా కప్పుకొని మళ్ళీ మీరందరూ సీనన్న గెలిపించిండ్రు. అయితే నేను ఏమడుగుతున్నా అంటావా, మనకు సీనన్న గెలిచిండు, కానీ ఇప్పుడు కరీంనగర్ చేతు గుర్తైన గెలిస్తే చేతు గుర్తైన గెలిస్తే మేము మీతో నుండి, మాకు సీనన్న ఉండి ఎమ్మెల్యే ఉండి మాకు ఎంపీగా ఉంటే మన ఊరు డెవలప్ అవుతుంది. మా బాధ అది అవ్వా, మాకేం కాదు మా బాధ అవ్వా. చూడండి, అదే యువత నేను ఏమడగా మీరు ఉండండి మైకంలో, కానీ ఐదేళ్ళు బండి సంజయ్ గెలిచి ఐదేళ్ళు బండి సంజయ్ గెలిచి మన చింతకుంటని దత్త తీసుకున్నాడు. ఒక్కటన్నా ఆలోచించండి అవ్వా, చింతకుంట ఊరు దత్త తీసుకొని అవ్వా రూపాయి పనిచేయలేడు. మొన్న మేము తిరగంగా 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 ఐదు లక్షలు ఇచ్చిండు. ఐదేళ్లల్లా చింతకుంటకు ఐదు లక్షలు ఇచ్చిండు. నువ్వు ఐదేళ్ళు పదవి అయిపోయింది, ఐదేళ్ళు పదవి అయిపోతే నువ్వు ఎన్ని మట్ల గుళ్ళకు పోయినావో తెలియదు కానీ, ఎన్ని మట్ల రాముడి గుళ్ళకు పోయినావో తెలియదు కానీ, కానీ మా సీనన్న నా నెలల్నే నీకనెక్క గుళ్ళకు పోయిండు. గుర్తు పెట్టుకో సుమా, నువ్వు రాసి పెట్టుకో. నువ్వు ఎన్ని మాటలు ఈ ఐదేళ్ళ గుళ్ళకు పోయినావో, దేవుని మొక్కినావో రాసి పెట్టుకో. నువ్వు నువ్వు ప్రెస్ మీట్ తీసుకురా. ఈ నాలుగు నెలల్నే మా వేములవాడ సీనన్న నీకన్నా ఎక్కువేనని చెప్తున్నా సుమా. అంత భక్తుడు, అంత దేవుని లాంటి భక్తుడు మా ఎమ్మెల్యే. నువ్వు కాదు, నువ్వేదో ఓటు కోసం ఓటు కోసం మిమిక్కి చేసి యువతను ఖరాబ్ చేస్తున్నావు సుమా, ఆలోచించు నువ్వు. అవును, మా సీనన్న ఇప్పుడు మా మా చేతి గుర్తు మా సీనన్న మా ఎమ్మెల్యే మొన్న మా జరిగిన శ్రీరామనవమి సీతమ్మ కళ్యాణంకు హచ్చి హచ్చి ఇంచుమించు నూట ఐదు మెట్లెక్కి ఆయన చెమట బయట కాంగా మా రాముని మొక్కిపోయాడు. మరి బండి సంజయ్ గారు, మీరు ఎన్ని ఈ సీతారామ కళ్యాణంలో ఎన్ని దేవుళ్ళ దగ్గర చెప్పి మీరు ప్రకటించండి చెప్పి నేను అడుగుతున్నా. యువతలలో ఆలోచించండి, యువతలు ఆలోచించండి. దేవుడు అంటే మన గుండెల్లో ఉంటాడు. దేవుడు అంటే మనం ఎక్కడ కాదు. మనం ఒక్కటి అడుగుతున్నాను, మనకి ఎంపీగా గెలిచి ఏం చేస్తున్నాడు ఆలోచించుదాం. మనకి ఏం చేసిండు ఆయన? ఎత్తులేని సుద్ద లెక్క ఉంటాడు కానీ రెచ్చగొట్టే మతాలు కట్టే ఉంటాడు కానీ ఒకప్పుడు దేశంలో దేశంలో భారతదేశము ముస్లిం, హిందూ, క్రైస్తవంగా ఉన్న దేశం గొప్ప దేశము. అలాంటి దేశాన్ని అలాంటి దేశాన్ని దశ పట్టిన ఈ వ్యవస్థ నడుస్తుంది. యువతలలో మీరు ఆలోచించండి. మనకి ఎందుకంటే మనకు సీనన్న ఉండి సీనన్నతో తోడుగా మన కరీంనగర్ ఎంపీ గుర్తు, ఎంపీ సేతు గుర్తున గెలిస్తే, సేతు గుర్తున గెలిస్తే మనం చింతకుంటకు కావలసిన పనులు, కావలసిన నిధులు, కావలసిన డెవలప్ చేసుకోవచ్చని నా యొక్క బాధ.
అన్నది ఒకటి ఉంటే ఖచ్చితంగా బతికుంటది ఈ ప్రజాస్వామ్యం. మనమందరం కలిసి ఆదిశీనాన్ని ఎలా గెలిపించుకున్నామో వెలిచాల రాజేందర్ అన్నను కూడా గెలిపించాలి.
కూడా మన సొంతంగా మనం చేసుకున్నాం. టిఆర్ఎస్ పార్టీ పదేండ్లల్లా పదేండ్లల్లా ఎప్పుడన్నా చింతకుంటకి ఏదన్నా ఎమ్మెల్యే గ్రాంట్ తోటి ఒక పది లక్షలు పనిచేసిన పాపాన పోయిందా చెప్పమనండి. ఇక్కడ ఉన్న నాయకత్వం కానీ ఇంకెవరైనా కానీ ఎమ్మెల్యే కోట నుండి ఈ ఊరికి ఏదికన్నా ఒక పది లక్షల రూపాయలు ఎమ్మెల్యే గ్రాంట్ నుంచి ఇచ్చిండేమో చెప్పమనండి. ఏ పా ఇచ్చిన పాపన పోలే పదేళ్లల్లా. కానీ మనకు మూడు నాలుగు నెలల్లోనే ఇరవై లక్షల గ్రాంట్ ఇచ్చిన అక్కడ ఒడ్డర కాలనీ సైడ్ లైన్ కట్టినాం. ఇక్కడ పది లక్షలతో ఈ రోడ్డు మన నడి ఊర్లో కూడా ఇబ్బంది ఉందని ఈ రోడ్డు వేయడం జరిగింది. ఇలా మనం డెవలప్మెంట్ ఏమో మనం చేస్తాం, వాళ్ళేమో తప్పుడు అబద్ధాలు చెప్పుకుంటా మాయ మాటలు చెప్పుకుంటా ఓట్లు తీసుకుంటారు. ఒక్క మాట అడుగుతున్నా, ఒక్క మాట చెప్తున్నా, మీరు అందరు గమనించండి. గత ఎన్నికల్లో మన ఊరు నాయకుడు వరద కాలువ నుంచి లక్క చెర్లకు నీళ్ళు తీసుకొస్తా అన్నాడు, హామీ ఇచ్చిండు. ఒకవేళ తేకపోతే ఓట్లాడు అన్నాడు. నీళ్ళు వచ్చినాయా మరి చెప్పరమ్మా? నీళ్ళు వచ్చినాయా లక్క చెర్లకు వరద కాలకెళ్ళి? అమ్మా వచ్చినాయా? మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారు అంటున్నా? ఛాలెంజ్ చేసారు కదా, మేము ఓట్లు అడగం, మేము మళ్ళీ రాం ప్రజలకు నీళ్లు లేకపోతే అని. అది అయిపోయింది, ప్రభుత్వం అయిపోయింది, అంత అయిపోయింది. మరి ఎటువా చెర్ల మట్టి తీస్తే చెర్ల మట్టి ఆపుతుండు. మరి చెర్ల మట్టి ఆపుడు ఎవరిది? చెర ఎవరిది? మీరందరూ ఆలోచన చేయాలి. చెర ఎవరిది అంటే పదిహేను చెరువులు కూడా కబ్జాలు చేసేసారా, చెరువులు కూడా పట్టాలు చేసుకున్నారా? మరి ఇది ఎక్కడి మాట, ఎక్కడి ఆలోచన? మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. మీరు ప్రజలందరూ ఒక్కసారి విమర్శ చేయండి. మంచి జరగాలంటే.
అలాగే మన సీనన్న ఏమన్నాడు అని అంటే, ఎవరు కూడా నన్ను సారు అని పిలవద్దు, ఎప్పుడు కూడా నన్ను ఏ రకంగా పిలిచిర్రు అదే రకంగా పిలవాలని ఎప్పుడైనా చెప్తా ఉన్నాడు. అన్న అన్నటోళ్ళు అన్న, బాపు అన్నటోళ్ళు బాపు, ఇట్లే పిలవాల తప్ప ఎవ్వరు కూడా సారు అని పిలవద్దు అని చెప్పి చెప్పిండు. అటువంటి ఎమ్మెల్యే మనకు అదృష్టం. అలాగే మనకు వెలిచాల రాజేందర్ను గెలిపించుకుంటే ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుందామని నేను ముగిస్తున్నాను.
అంటే నేను ఉన్నానని ముందుకు నడిపించేవాడు మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి సవినయంగా మన అందరి గట్టి కరతాళ ధ్వనుల మధ్య అఖండ స్వాగతం పలుకుతాం గట్టి చప్పట్లతో దయచేసి.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చింతకుంట నడి ఒడ్డున కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించడానికి kathalapur నలుమూలల నుండి విచ్చేసిన నా అక్క చెల్లెలకు, అన్నాదమ్ములకు, నాయకులకు శిరస్సు వంచి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్న మిత్రులారా. త్యాగాల ఫలితంగా దున్నేవాడిదే భూమి అనే నినాదంతో భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం ఏదైతే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత కేసీఆర్ హయాంలో మా రాజారాం తండకు ఒక్కరికే పోడు భూములు పట్టాలు రావడం చాలా దురదృష్టకరం అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. అలాగే అరవై ఏడు మంది అప్లై చేసుకుంటే దాదాపు ఒక్కరికే వచ్చింది. ఇందుకోసం బీఆర్ఎస్ కు ఓటేయాలన్నా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా చెప్పుకుంటూ పోతే అయ్యా బీజేపీ బీఆర్ఎస్ నాయకులారా, మీరు బెదిరిస్తే భయపడడానికి, పిలిపిస్తే పారిపోవడానికి ఎవరు సిద్ధం లేరు అనే మాట ఈ సందర్భంగా నా చింతకుంట గడ్డ నుండి మీకు హెచ్చరిస్తున్నాను. అలాగే కేసీఆర్ రాజారాం తండాకు కమ్యూనిటీ హాల్ సంఘం భవనంకు నాలుగు లక్షలు కేటాయించడం జరిగింది. అలాగే స్కూల్ కాంపౌండ్ వాల్ బడి ప్రహరీ గోడకు రెండు లక్షలు కేటాయించడం జరిగింది. మరియు బోరు కూడా ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్ కోడ్ కాగానే అది కూడా ఇస్తారని నాకు నమ్మకం ఉన్నది. దయచేసి ఈ నెల పదమూడో తారీఖు నాడు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లో చేతి గుర్తుపై ఓటేసి మనమందరం గెలిపించవలసిందిగా కోరుకుంటూ తండకు నీరు నీరు అందించగలిసిందే కోరుచు ఆ నీరును దయచేసి అక్కడ పోచంపాడు రాళ్లవాగు నుంచి ఈ మొత్తం kathalapur మండలానికి అందించే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో, ప్రభుత్వ హయాంలో అగ్రరాజ అగ్రదేశాలైనటువంటి అమెరికా, రష్యా లాంటి దేశాలను పోటీ పడుతున్న మన భారతదేశం నేడు అట్టడుగునున్నటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్లతో పోటీ పడే చరిత్ర తీసుకొచ్చినటువంటి ఘనతను చూసి సురక్షితం అనుకోవాలా, లేదా రైతు చట్టాలు తీసుకొచ్చి రైతుల పై నుంచి కార్లు తీసుకుపోయి వేలాది మందులను ఊచకోత తీసుకొచ్చినందుకు సురక్షితం అనుకోవాలా, లేదా ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి నాలాంటి యువకులను నిరుద్యోగులుగా మార్చిన ఘనత సురక్షితం అనుకోవాలా? ఆలోచించండి మిత్రులారా. కేవలం బీజేపీ గాని ఎంఐఎం గాని మత రాజకీయాలు చేస్తున్నాయి. అదే మన కాంగ్రెస్ రాజకీయం అంటే ఏంటండి? దేశ అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, మిడిల్ క్లాస్ లైఫ్లు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ఆలోచన విధానాన్ని తీసుకొచ్చేది రాజకీయం అంటారు. అదే నైపుణ్యంతో అదే నాయకులు పోయే పార్టీ ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మత విద్వేషాల మాయలో పడకండి. హిందూ, ముస్లిం, క్రైస్తవులైనా హమ్ బాయ్ బాయ్ హే. మొహబ్బత్ కి దుకాన్ తెరిచాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ గారిని భావి భారత ప్రధానిగా చేయడమే లక్ష్యంగా మనందరం పనిచేయాలి. దేవుడు ఎక్కడ ఉండాలి? గుడిలో ఉండాలి.
భక్తి గుండెల్లో ఉండాలి. దేవుణ్ణి, మన దేవుణ్ణి మనం ఆరాధిద్దాం, పరదేవుణ్ణి మనము గౌరవిద్దాం, కానీ కించపరచడం మాత్రము కరెక్ట్ కాదు. మానవత దృక్పథంతో ఆలోచించండి. రానున్న రోజుల్లో ఆది సీనన్న గారు బలపరిచినటువంటి వ్యక్తి శ్రీ వెలిచాల రాజేందర్ రావు గారి చేతి గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాల్సిందిగా మీ అందరినీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం.